హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా, నేనే లైవ్లోకి వచ్చిన వీడియో తీస్తున్నా. మొత్తం ఈ కట్ట అనేది మనకి యాభై ఐదు గొర్రెలు మూడు పిల్లలు మాత్రమే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి యాభై ఐదు సూటు గొర్రెలు అనేది ఉన్నాయి, మూడు పిల్లలు మాత్రమే ఉన్నాయి. మిగతా అన్ని ఒక నెల రెండు నెలలు అటు ఇటు ఈనేదానికి అవకాశం ఉన్నాయి. నాలుగు పళ్ళ మీద ఆరు పళ్ళ మీద అనేది ఎక్కువగా ఉన్నాయి. అంటే మనకు ఫస్ట్ ఈత అనేది కొన్ని తక్కువ ఉన్నాయి, నాలుగు పళ్ళ మీద అనేది ఎక్కువగా ఉన్నాయి. అంటే రెండో ఈత గొర్రెలు అనేది మనకి ఎక్కువగా ఉన్నాయి. ఆరు పళ్ళ మీద కొద్దిగా తక్కువే. అవి కూడా లిస్ట్ ఉంది నా దగ్గర, ఆ లిస్ట్ అనేది నేను చెప్తాను, అవి ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఏంటి అనేది రాస్తున్నాను. గొర్రెలు అనేది ఒకసారి నీట్గా చూపించి ఇవి జత ప్రైజ్ ఏం వస్తుంది అనేది మాట్లాడదాం. ఇవి మనం మామూలుగా అయితే జగిత్యాల అనేది పంపించాలా, ఆయన కోసం వచ్చి ఈ దగ్గరకు వచ్చి లైవ్లోకి వచ్చి వీడియో తీస్తున్నా. ఇవి అన్న వాళ్ళకి నచ్చాయంటే సాయంత్రం అనేది లోడ్ పంపిస్తాను, లేకపోతే మన ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. ఆ రేట్ అయితే సెట్ కాకపోతే నేను అంటున్నాను, సెట్ అయ్యి ఉండే ఆల్రెడీ బేరం అంతా అయిపోయింది. ఒకసారి గొర్రెలు అనేది నీట్గా చూపిస్తాను, మిగతా డీటెయిల్స్ అనేది మనం వీడియో మాట్లాడుతున్నాం.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి కట్ట మొత్తం యాభై ఐదు గొర్రెలు మూడు పిల్లలు అయితే మనకు అమ్మకానికి కూడా. ఇక్కడ నేను లైవ్లోకి వెళ్ళాను కాబట్టి ప్రతి గొర్రెకి పళ్ళు అనేది చెక్ చేశాను. ఒకవేళ ఇక్కడ పళ్ళు లేకుండా ఏదైనా ఉన్నాయంటే తీసేసి బేరం అనేది చేసుకోవచ్చు. ఈ రైతు వారీగా కొంచెం రీజనబుల్ రేటుకే ఉన్నాయి, రీజనబుల్ రేట్లోనే ఉన్నాయి మనకి. ఇవి జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఫైనల్గా ఏ రేటుకు వస్తాయి అనేది అయితే చెప్దాం. కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. ఈ మధ్య కాలంలో అంటే ఈ రోజు వచ్చిన కాల్స్ అయితే ఎలా ఉన్నాయంటే, అన్న నేను చెప్పాల్సింది ఈ వీడియో చూసి అర్థం చేసుకోండి. ఒక్కొక్కరు కాల్ చేస్తున్నారు, అన్న మాకు పది పొట్టేలు కావాలి, పది మేక పిల్లలు కావాలి, ఐదు మేకలు కావాలి, ఇలాంటి కాల్స్ అనేది ఎక్కువ వచ్చాయి ఈరోజు. అన్న ఇక్కడ రైతుల దగ్గర, పల్లెల్లో రైతుల దగ్గర అనేది ఇక్కడ కట్ట కట్ట అనేది ఇస్తారు. ఇక్కడ ఐదు పది అయితే మాత్రం ఇవ్వరు. మీకు ఐదు పది కావాలంటే గూడూరు మార్కెట్ ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. శుక్రవారం రోజు మార్కెట్కి రండి, మీకు ఐదు కావాలన్నా పది కావాలన్నా అక్కడ తీసుకెళ్ళండి. ఊరికే టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు. ఇంకొక మనిషి ఎవరో చేశారు, ఫుల్గా తాగి మరీ కాల్ చేశారు. ఈ మాట ఎందుకు చెప్తున్నంటే టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దన్న, ఎందుకంటే నాకు చాలా పనులు ఉంటాయి. మీలాంటి వాళ్ళు చాలామంది రోజుకు ఒక ఐదారు ఒక యాభై అరవై కాల్స్ అనేది వస్తుంటాయి. ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాలి. ఉదయం నుంచి ఒక అతను ఎవరో మరి ఏ ఊరది, భద్రాచలం ఏదో అనుకుంటా, భద్రాచలం ఏదో చెప్పాడు ఆయన. కొనే అతను కాదు, మేక పిల్లలు కావాలని చెప్పాడు. నేను కూడా ఓకే అన్నాను. మళ్ళీ ఇదంతా సోది ఎందుకని మళ్ళీ మీరు కామెంట్లు పెట్టొద్దన్న. ఇలాంటి కాల్స్ చేసే వాళ్ళు మాత్రం చేయొద్దన్న, ఎందుకంటే అర్థం చేసుకోండి, మీలాంటి వాళ్ళు నాకు ఎంతోమంది కాల్ చేస్తుంటారు. మీరు పెట్టిన టార్చర్కి పక్క వాళ్ళ మీద సీరియస్ అయిపోతున్నాను. ఎందుకంటే టైం పాస్ కాల్స్ చేయొద్దు. ఏదైనా సరే మీకు జీవాలు కావాలనుకున్నప్పుడు మాత్రమే కాల్ చేయండి. ఊరికే ఐదు పది వాటి కోసం అయితే కాల్ చేయొద్దు. ఐదు పది కావాలంటే గూడూరు మార్కెట్ శుక్రవారం వచ్చి తీసుకెళ్ళండి. అంతేగాని మీకు కట్టలుగా ఒక యాభై కానీ అరవై కానీ అట్లా కావాలంటే మాత్రమే కాల్ చేయండి. టైం పాస్ కోసం ఊరికనే చేయొద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ ప్రతి ఇది ఎక్కువగా చెప్పారంటే బాగుండదు. ఓకేనా, ఇంకా వీడియో విషయానికి వస్తే ఇక్కడ ప్రతి గొర్రెకనే చెక్ చేయలేదు నేను. కానీ ఇక్కడ చెప్పిన మాట ఏంటంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే, ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నా, పొల్లు పూర్తిగా లేకపోయినా, ఏదైనా గొర్రెకి రెండు సళ్ళుకి పాలు రాకపోయినా, అలాంటి కట్టలు ఏదైనా గొర్రెలు ఉంటే తీసేసి బేరం అనేది చేసుకోవచ్చు అని చెప్పారు. కానీ నేను ప్రతి గొర్రెకి చెక్ చేయలే, నాకు డౌట్ ఉండే గొర్రెలు మాత్రమే చెక్ చేశాను.
ఎక్కువ మ్యాక్సిమం నాలుగు పళ్ళు అంటే రెండో ఈత గొర్రెలు అనేది ఎక్కువగా ఉన్నాయి ఈ కట్ట అనేది. ఈ మన జగిత్యాల అన్నకి మామూలుగా ఆయన కోసం వెళ్ళా, ఆయన లోడ్ పంపించమన్నాడు, వెళ్ళాం. కానీ బేరం అనేది సెట్ కాలేదు అన్న వాళ్ళకి. తర్వాత ఏంటంటే వేరే బ్యాచ్ అని అన్న వాళ్ళకి చూశాను. ఆయన ఏంటంటే మళ్ళీ ఇంక నేను శనివారం అట్లా వస్తాను, శనివారం వేరే రైతుల దగ్గర చూద్దామన్నాడు. సరే మనకు అమ్మకానికి ఉన్నాయి కాబట్టి నేను కూడా ఈ వీడియోస్ తీసుకొని మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఈ మొత్తం బ్యాచ్ మనకి యాభై ఐదు గొర్రెలు, మూడు పిల్లలు, మిగతా అన్ని మనకి సూటి గొర్రెలు. ఒక నెల రెండు నెలల మధ్యలో అనేది ఈనేదానికి అవకాశం ఉంది. ఇక్కడ కనిపించే వీడియోలో కనిపించే పొట్టేళ్ళు మాత్రం లేవు బ్రదర్, ఓన్లీ మనకి గొర్రెలు మాత్రమే. ఆ పొట్టేళ్ళు అనేది మాత్రం వాళ్ళు దేవుడికి వదిలేస్తున్నారు. అంటే ఆ పొట్టేళ్ళు లేకుండా ఓన్లీ యాభై ఐదు గొర్రెలు, మూడు పిల్లలు మాత్రమే కాళ్ళ కింద వస్తాయి. మిగతాయి కూడా ఒక నెల రెండు నెలలు లోపల ఈనేదానికి అవకాశం ఉన్నాయి. ఏదైనా సరే మన ఛానల్లో వీడియో చూసి దగ్గరకు వచ్చి లైవ్లో, ఏదైనా సరే వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి జీవాల దగ్గరకు వచ్చి ప్రతి గొర్రెని పట్టుకొని పళ్ళు అనేది చెక్ చేసుకోండి. తర్వాత ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, ఆ పాలు అంటే ఇప్పుడు మామూలుగా ఇయ్యనలేదు కానీ ఈయన తర్వాత పాలు వస్తాయా లేదా ముందుగానే చెక్ చేసుకుందాం. అలాంటి పాలు రాకుండా ఏదైనా ఉన్నాయంటే ఆ గొర్రెని తీసేద్దాం. ఇక్కడ సూటు గొర్రెలు అనేది దగ్గర దగ్గరగా ఒక నెల లోపలైన గొర్రెలు అనేది ఒక ఇరవై నుంచి ముప్పై గొర్రెల వరకు ఒక నెల లోపల ఉంటాయి. మిగతా గొర్రెలు అనేది మనకి నెల తర్వాత అనేది దానికి అవకాశం ఉంది. ఇది టీన్స్ బ్రదర్. ఇక్కడ వచ్చేసి రెండు పిల్లలు పెట్టి ఉండే గొర్రె అనేది మనకు ఒక గొర్రె అనేది అమ్మడ గొర్రె అనేది ఉంది. ఇలాంటి గొర్రెలు ఒక ఐదారు గొర్రెలు ఉన్నాయని చెప్పున్నాడు మనకి. ఆ టీన్స్ పెట్టే గొర్రెలు అనేది మనకి ఒక ఐదారు గొర్రెలు అనేది ఉన్నాయన్న ఈనేదానికి అవకాశం ఉంది అని ఖచ్చితంగా అతను గ్యారెంటీ అనేది చెప్తున్నాడు. ఇక్కడ వ్యాక్సిన్ అనేది గొర్రెలకి వేస్తున్నారు, అది హెచ్ఎస్ అంటే దొమ్మ జబ్బుకి అనేది వేస్తున్నారు. బొబ్బ బొబ్బ అనేది రోగానికి, ఆ రెండింటికి వ్యాక్సిన్ అయితే వేస్తున్నారు. ఈ కట్ట జత అనేది మనకి ఇరవై ఐదు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కనుక ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఫైనల్ రేట్ కూడా అడిగాను, ఇరవై నాలుగు వేల ఐదు వందలకి ఫైనల్ రేటుగా ఈ బ్యాచ్ అనేది ఇస్తామన్నారు. మొత్తం యాభై యాభై ఐదు గొర్రెలు, మూడు పిల్లలు, జత అనేది మనకి ఇరవై నాలుగు వేల ఐదు వందలు అనేది ఫైనల్ రేటు. వాళ్ళు బేరం అయితే ఇరవై ఐదు వేల ఐదు వందలుగా చేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచులకోన రూటు పల్లెలు అనేది మనకి ఈ బ్యాచ్ అనేది ఉన్నాయి. ఇంకా రీజనబుల్ రేట్లకు కావాలంటే వేరే కట్టలు ఉన్నాయి, అవి కూడా మన ఛానల్లో వీడియోస్ వస్తాయి. పిల్ల తలల వీడియో కూడా వస్తుంది. ఓకేనా? వీడియో కనుక మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.